మీకు కూడా బాధ్యత ఉంటుందో కమిటీ వేస్తాం. మనందరూ కలిసి చేస్తే ఇప్పుడు మనిషికో ఓ పువ్వు వేస్తే, ఇంటికో పువ్వు వేస్తే ఏసోడికి మాల అవుతుంది. అదేవిధంగా ఎలాంటి మంచి పనులకి మన పొలం మొలకూడదు. ఒక ఎమ్మెల్యే చేయాలి, ఒక ఎంపీ చేయాలంటే వాళ్ళ జేబులో డబ్బులు అంటే ఏం చేయరు. మనం కట్టి పన్నులో, మనం కట్టి ట్యాక్సీలో ఆ డబ్బుతోనే మనకు అభివృద్ధి చెందుతూ ఉంది. కాబట్టి మీరు కూడా ముందుకు రండి. కొంతమంది మరి రాంప్రసాద్ చౌదరి గారిని, పసలకొండని, వీళ్ళందరినీ కమిటీకి వేసి నాలుగైదు విలేజ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మరి మౌజీపాడు పెదబాబు గారిని, ఇలాగా ఎవరైనా మీ ఉత్సాహం ఉన్న వాళ్ళు ఉండి మీ మీ సమక్షంలో పనిచేయవలసిందిగా నేను మిమ్మల్ని ఆహ్వానం పలుకుతా ఉన్నా. ప్రభుత్వం నుంచి రావాల్సింది మంత్రి గారు ఉన్నారు. ఇవాళ గతిశక్తిలో రెండు వందల అరవై కోట్లు శాంక్షన్ చేయించారు ఒక మాటతో. నేను వెళ్ళి అడిగితే నేను అత్తమాను వెళ్ళి ఆయనకి చెవిలో జోడులో ఉండదలుచుకోలే. కాన్స్టిట్యున్సీలో రాష్ట్ర ప్రభుత్వం నిధులు రావట్లేదు, కేంద్ర ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలంటే నీకు ఏం కావాలో చెప్పమని చెప్పి ఆయన లెటర్ ఇచ్చి ఆయన ఫోన్ చేసి చెప్పాడు. నేను కేంద్ర మంత్రిగా ఉన్నాను, నేను దేశం అంతా తిరుగుతూ ఉన్నాను, నా మనిషిగా బొలిశెట్టి శ్రీను వస్తాడు, లేకపోతే తాతాజీ గారు వస్తాడు, లేకపోతే ఇంకొకళ్ళు వస్తారు, మీరు ఎవరు వచ్చినా పని చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఆయన మాట పట్టుకుని జీఎం దగ్గరికి వెళ్ళాం, అదేవిధంగా విజయవాడ ఆఫీస్కి వెళ్ళాం. అవన్నీ ఆయన ఇచ్చిన ప్రకారం శాంక్షన్లు అయినాయి. పద్దెనిమిది ట్రైన్లు రికమెండ్ చేశారు ఆయన. ఖచ్చితంగా వందే భారత్ కానీ, ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళి బెంగళూరు యశ్వంతపూర్ ఎక్స్ప్రెస్ కానీ, తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ ఆగే విధంగా వాళ్ళు కూడా అడగడం జరిగింది. కాకపోతే ఆయనకున్న ఒత్తిడిలో దీని మీద రిమైండర్స్ కావాలి. ఆ రిమైండర్స్ మేము చేసుకుంటూ ఉన్నాం. తప్పకుండా ఆయన డ్యూటీని ఇవాళ ఆ రోజు చాలా మంది శ్రీనివాస వర్మ గారు వస్తే ఏం చేస్తారంటే, ఆయన ఎవరికి తెలియపోయినా ఆయన మీరందరూ రుణపడే విధంగా ఆయన చేసిన సాయం కాన్స్టిట్యున్సీకి కాదు, ఈ రాష్ట్రానికి చేశారని చెప్పాలి. నరేంద్ర మోడీ గారు ఆయన మంత్రిగా అవడం, దాంతో ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ అని వందలాది కోట్లు తీసుకొచ్చి మరి లోసర రోడ్డు కానీ, అదేవిధంగా భీమవరం తాడేపల్లి రోడ్డు కానీ, ఇవాళ తాడేపల్లిలో ఎయిర్పోర్ట్ కూడా మనకి సుముఖంగా ముఖ్యమంత్రి కానీ కేంద్రం కానీ మనకు వచ్చిందంటే దానికి కారణం శ్రీనివాస వర్మ గారు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయం లేదు. అంటే ఏ అభివృద్ధి చెందాలన్నా కేంద్ర సహకారం ఉండాలి, ఎంపీ సహకారం ఉండాలి. నేను చేసే ప్రతి